హాయ్ హలో అండి, అందరూ ఎలాగున్నారు? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో చికెన్ 65తో దమ్ బిర్యానీ చేయబోతున్నాను అండి డిఫరెంట్గా. ముందుగా నేను ఆయిల్ హీట్ చేసుకొని ఒక టైము ఆనియన్స్ ఫ్రై చేసేసుకున్నానండి బ్రౌన్ ఆనియన్ కోసం. ఇప్పుడు సెకండ్ టైం ఫ్రై చేస్తున్నాను. ఈ ఆనియన్స్ని పొడుగ్గా చీలికల్లా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ ఉల్లిపాయల వరకు కూడా కట్ చేసుకొని 2 టైమ్స్ వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న ఆనియన్స్ పక్కన పెట్టుకొని ఇప్పుడు చికెన్ని 65 చేసుకోవాలండి. ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులోనే ఒక 2 స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్నర ఉప్పు, ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లవరు, ఇందులోనే చికెన్ మసాలా ఉంది కదండి, 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదండి, అందులోనే నేను ఈ చికెన్ కూడా వేయించుకున్నాను. 65లో బాగా రోస్ట్గా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది మరీ హైలో పెట్టుకోకూడదు, మీడియం టు హైలో పెట్టుకొని చికెన్ బాగా వేయించుకోవాలి. ఇలాగ మసాలా కలిపెట్టిన చికెన్ అన్నీ కూడా 65 లాగా ఒక 10 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. చూడండి, వేగిన చికెన్ని నేను టర్న్ కూడా చేశాను. ఇప్పుడు చికెన్ అంతా కూడా బాగా వేగిపోయింది. వేగిన చికెన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా మనకి 65 అనేది రెడీ అయిపోయింది. అలాగే కలిపెట్టుకున్న చికెన్ అంతా కూడా 65 మనం వేయించుకోవాలి. ఇలా చికెన్ మొత్తాన్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దమ్ బిర్యానీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులోనే నేను దాల్చిన చెక్క, గసగసాలు, స్టార్ పువ్వు, లవంగాలు, వెల్లుల్లి, అల్లం కూడా మెత్తగా పౌడర్లా చేసుకున్నానండి కోర్సుగా. ఇప్పుడు 1 కిలో రైస్ తీసుకున్నాను, బాస్మతి రైసు. ఇక్కడ నేను తీసుకునే క్వాంటిటీ 4 గ్లాసుల వరకు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఇలా నీళ్ళు పోసుకొని 2-3 సార్లు కడుక్కొని నీళ్ళు వేసి పక్కన పెట్టుకోవాలండి.
ఇప్పుడు వేడి నీళ్ళ కోసం, దమ్ బిర్యానీ కదా, వేడి నీళ్ళ కోసం నేను ముందుగా నీళ్ళు పెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు నీళ్ళు కొద్దిగా వేడైన తర్వాత ఇందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఓల్ గరం మసాలా అంతా వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక స్పూన్ వరకు సాజీరా కూడా వేసుకుంటున్నానండి. సాజీరా వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఈ వేడి నీటిలో పోసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసాం కదా, ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి బాస్మతి రైస్ అనేది కొద్దిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రైస్ అనేది 80% వరకు కుక్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ రైస్ అనేది 80% కుక్ అయిపోయింది. నేను మామూలుగా గంజి వార్చుకున్నానండి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఇందులోనే ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక అరకప్పు వరకు ఆయిల్ కూడా వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత 2 ఆనియన్స్ కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్ని బాగా వేయించుకోవాలి. ఆనియన్ కూడా వేగింది కదండి. ఇప్పుడు నేను ఇందులోనే 2 టమాటాలు కూడా వేసుకున్నాను. ఈ టమాటా ముక్కలు కూడా బాగా వేయించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇందులోనే ఇప్పుడు గరం మసాలా పౌడర్ చేసుకున్నాం కదండి, ఈ గరం మసాలా పౌడర్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా కూడా వేగిపోయింది కదండి. వేయించుకున్న 65 పీసులు కూడా ఇలా లేయర్లో పెట్టుకోవాలి మనం. ఇలా 65 మా చికెన్ పెట్టుకున్న తర్వాత బ్రౌన్ ఆనియన్ కొద్దిగా వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా రైస్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా లేయర్ లేయర్గా కొద్ది కొద్దిగా రైస్ ఈక్వల్గా వేసుకోవాలి.
ఇప్పుడు ఇలాగే వేసుకున్న రైస్ని నాలుగు పక్కలుగా మనం ఇలా చేసుకోవాలి గరిటెతోని. ఇప్పుడు ఇందు మీద కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్నాను. ఫస్ట్ లేయర్ కంప్లీట్ అయిపోయింది కదా, సెకండ్ లేయరు రెడీ చేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్ వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర జల్లుకున్నాను. ఇప్పుడు ఇందులోనే మిగతా ఉన్న 65 చికెన్ కూడా పెట్టుకోవాలి. ఇలా మొత్తాన్ని పెట్టేసుకున్న తర్వాత కొద్దిగున్న రైస్ని కూడా ఇప్పుడు మీదన వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగ మొత్తాన్ని రైస్ వేసిన తర్వాత ఇలాగ చికెన్ పీసులు కనిపించకుండా గరిటెతో మనము సమానంగా సర్దుకోవాలి రైస్ని. ఇప్పుడు మీదన కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే నేను ఎల్లో ఫుడ్ కలర్ కొద్దిగా పాల్లో కలుపుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందు మీద నేను ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని మనం ఒక 10 మినిట్స్ అలాగ వదిలేయాలి. మూత పెట్టిన తర్వాత ఇక్కడ నేను వెయిట్ కూడా పెట్టాను. 10 మినిట్స్ పెట్టిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి చికెన్ 65 దమ్ బిర్యానీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఒక సైడ్ నుంచి కలుపుతున్నాను చూడండి. రైస్ అనేది మసాలాకి బాగా కలిసింది చూడండి. కలర్ఫుల్గా 65 దమ్ బిర్యానీ చాలా బాగా కుదిరింది నాకైతే. రైస్ కూడా కరెక్ట్గా ఉడికిపోయింది చూడండి. ఇక్కడ నేను చికెన్ గ్రేవీ కూడా చేసుకున్నాను. సలాడ్ కూడా ఆనియన్ లెమన్ పెట్టుకున్నాను. ఇప్పుడు 65 దమ్ బిర్యానీ కూడా ప్లేటింగ్ చేస్తున్నాను. నేను చేసే వంటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చేసి చూసినప్పుడే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
బిర్యానీ అయితే చాలా బాగా కుదిరింది. 65 బిర్యానీ ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా చాలా బాగా కుదిరింది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్లో చెప్పండి friends. Thank you, thank you for watching. Bye friends.